Welcome to Sandya vlog channel అండి. ఈరోజైతే మేము చేపలు అయితే తీసుకున్నాము దూబొచ్చేలో. ఫస్ట్ అయితే క్లీనింగ్ చేసుకున్న తర్వాత చింతపండు నానబెట్టుకున్నాక యాలకులు, లవంగాలు, కారం, పసుపు, కొబ్బరి అయితే మిక్సీకి అయితే పట్టి పక్కకు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ అంటించినాక బాండి పెట్టుకున్న తర్వాత తగినంత నూనె అయితే పోసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే కోసి పెట్టిన ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. ఉల్లిగడ్డలు అయితే ఎర్రగా వచ్చేంత వరకు అయితే వేగనీయాలి. ఇప్పుడు మిక్సీకి పట్టినది అయితే మనం దాంట్లో అయితే పోసుకోవాలి. పోసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. అట్లాగే కొన్ని నీళ్ళు కూడా పోసుకున్నాక కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకోవాలి. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకోవాలి. కొంచెం పది నిమిషాలు ఉడకబెట్టిన తర్వాత మరలుతుంటే ఇప్పుడు మనం ధనియాల పొడి అయితే వేసుకోవాలి. తగినంత ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఇప్పుడు చేపలు కూడా వేసుకోవాలి ఒకటొకటి. ఇప్పుడైతే చేపలు అయితే వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మరలుతున్నప్పుడు చేపలు అయితే వేసుకోవాలి. మొత్తం ఇట్లా నిండుగా వేసుకొని బాగా అయితే దానికి చేపకు అంటేలాగా బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ కలపకూడదు, చినిగిపోతే. అలాగే మెల్లగా ఒకటొకటి దానికి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం తాసర అయితే పెట్టుకోవాలి. తర్వాత కొంతసేపటికి మనం ఉప్పు వేసుకోవాలి. చేపల పులుసు అయితే రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోతో మీ ముందు ఉంటాను. మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఉండాలని అనుకుంటున్నాము. అందరికి బాయ్ అండి. చేపల పులుసు రెడీ అయింది.